దేశంలో గురువులు, పీఠాధిపతులు, ప్రముఖులు ఇలా ధర్మ రక్షణ కోసం ప్రచారం కూడా జరగాలని అందరు ముందుకొచ్చి పిలుపు ఇస్తే హిందువులలో చైతన్యం కూడా వేగంగా వస్తుంది. దేశంలోని గ్రామగ్రామాన ధర్మ ప్రచారం జరగలని కంచి కామకోటి పీఠాధిపతి vijayendra saraswati ఆకాంక్షించారు. ఆ దిశగా టీటీడీ కృషి చేస్తోందని చెప్పారు. ఆదివారం ఆయన తిరుమల శ్రీవారిని పెద్దమర్యాదతో దర్శించుకు అన్నారు. అనంతరం ఆలయం ముందు మీడియాతో మాట్లాడారు. దేశంలో ధర్మ ప్రచారానికి టీటీడీ ముఖ్య కేంద్రంగా ఉందన్నారు. తిరుమల పవిత్రంగా, స్వచ్ఛంగా ఉండేలా కూడా టీటీడీ నూతన బోర్డు ప్రయత్నాలు చేస్తోందని vijayendra saraswati తెలిపారు. ధర్మప్రచారం సరైన రీతిలో జరిగితే వ్యవసాయం, వ్యాపారం అన్నీ బాగుంటాయన్నారు. ధర్మ రక్షణ కోసం, దేవాలయ పరిరక్షణ కోసం గోశాలలు ఎక్కువ మొత్తంలో రావాలి. తిరుమల పవిత్రత, పరిరక్షణ కోసం తాను ఎలాంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నానని bc yuvajana party అధినేత bode ramachandra Yadav ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆదివారం ఓ లేఖ రాశారు. తిరుమలలో డైరీ కోసం తన వంతుగా 1000 గోవులను ఉచితంగా ఇవ్వడంతో పాటు 1,00,000 గోవులను సమీకరించే బాధ్యతను తీసుకుంటానన్నారు. తిరుమల పవిత్రత కోసం, పరిరక్షణ కోసం 1000 గోవులను, 22 ఎకరాల భూమిని ఉచితంగా ఇస్తానన్నారు. టీటీడీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని 20 జిల్లాల్లో ఒక్కో జిల్లాలో 5,000 గోవులకు ఒక డైరీ చొప్పున మొత్తం 1,00,000 గోవులను పెంచేలా 20 డైరీలను ఏర్పాటు చేయవచ్చని సూచించారు. పుంగనూరులోని తన 22 ఎకరాల మామిడి తోటను గోశాల కోసం టీటీడీకి ఉచితంగా రాసిస్తానన్నారు. 20 డైరీల ఏర్పాటుకు కావాల్సిన భూసేకరణ బాధ్యతను తానే తీసుకుంటానని, దీనిపై ఏ నిర్ణయం తీసుకోకుంటే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తానని లేఖలో పేర్కొన్నారు.